పోలిసుల సాక్షిగా కాంగ్రెస్ నేతను బట్టలు ఊడదీసి కొట్టిన వందల మంది తెలుగు తమ్ముళ్లు. AP CM నారా Chandrababu Naidu సొంత నియోజకవర్గం Chitoor జిల్లాలోని కుప్పంలో అధికార TDP పార్టీకి చెందిన ఒక్కసారిగా కార్యకర్తలు రెచ్చిపోయారు. దీంతో కుప్పంకు చెందిన స్థానిక Congress నేత డాక్టర్ సురేష్ బాబుపై దాడి చేశారు. కుప్పం అసెంబ్లీ నియోజకవర్గానికి సర్కారు 1400 ఇళ్లు మంజూరు చేసింది. కానీ సర్కారు కేటాయించిన ఇండ్లు అన్ని అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలకే ఇవ్వాలని స్థానిక TDP నేతలు భావించారు. ఈ నేపథ్యంలో కుప్పంలో ఇళ్లకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక కోసం ఈరోజు ఒక సమావేశం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా లబ్ధిదారుల ఎంపిక అక్రమాలను బయటపెట్టేందుకు Congress నేత డాక్టర్ Suresh babu రాగానే ఒక్కసారిగా వందల మంది కార్యకర్తలు ఆయన్ని చుట్టుముట్టారు. ఈ క్రమంలో అక్కడ కూర్చోవడానికి వేసిన కుర్చీలతో ఇష్టానుసారం కొడుతూ అతను వేసుకున్న బట్టలు ఊడదీసి మరీ రక్తం కారే విధంగా కొట్టారు. అసలే అధికార పార్టీకి చెందినవారు, అది కూడా స్వయాన ముఖ్యమంత్రి సొంత ఇలాకా కావడంతో అక్కడ భారీ మొత్తంలో మోహరించిన పోలీసులు కూడా అదేదో బాహుబలి సినిమాలో ప్రభాస్ రానాను కొడుతుంటే జనాలు చూస్తున్నట్లు వీళ్ళు ఏమీ అడ్డు చెప్పకుండా అక్కడ జరుగుతున్న వ్యవహారం అంతా ఏమీ చేయలేకపోయారు. దాడిలో Suresh babu తీవ్రంగా గాయపడ్డారు. అంతేకాకుండా ఒక్కసారికి వందల మంది కార్యకర్తలు దాడి చేయడంతో శరీర లోపల భాగాలు కూడా తీవ్రస్థాయిలో డ్యామేజ్ జరిగింది. స్పృహ కోల్పోయి పడిపోయిన అతన్ని అతి కష్టం మీద పోలీసులు అతన్ని ఆసుపత్రికి తరలించారు. అతడి పరిస్థితి విషమంగా ఉంది. ఒకవైపు అధికార మదంతో TDP కార్యకర్తలు సమావేశంలో రచ్చ చేయడంతో అక్కడ జమైన ప్రజలు పరుగులు తీశారు. అయితే ఈ దాడిపై ఇప్పటివరకు పోలీసులు కేసు నమోదు చేయకపోవడం విశేషం.
For more videos, please subscribe our channel.